ఈరోజైతే నేను కుర్తి సెట్ రివ్యూతో అయితే వచ్చేసానండి. నేను ఒక మిస్టేక్ చేశాను ఈ కుర్తి సెట్ తీసుకున్నప్పుడు, అదేంటనేది కూడా చెప్తాను. దానికన్నా ముందు అసలు ఈ కుర్తి సెట్ ఎలా ఉందో ఒకసారి అయితే మాట్లాడుకుందాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి. పైన వచ్చేసి మనకి వర్క్ ఇచ్చారు కాబట్టి ఇంకా రిచ్ లుకింగ్ అనిపించింది. అలానే ఇక క్లాత్ విషయానికి వచ్చినట్లయితే ఇది ప్యూర్ కాటన్ అండి. సైడ్ వచ్చేసి మనకి కట్స్ ఇచ్చారనమాట.
క్లాత్
క్లాత్ విషయానికి వచ్చినట్లయితే నలిగిపోవడం కానీ కలర్ పోవడం కానీ అలా ఏమీ లేదండి. నేను చాలా సార్లు యూజ్ చేశాకనే చెప్తున్నాను. దీని మీదకి మనకి ఫ్యాంట్ వచ్చేసి పెలాజో ఇచ్చారండి.
దీను
ఇక చున్నీ అయితే ఇది వచ్చిందనమాట. ఇందాక నేను ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదండి, అదేంటంటే నేను ఈ కుర్తి సెట్ ఫ్లిప్కార్ట్లో సెవెన్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇదే సేమ్ కుర్తి సెట్ మా ఫ్రెండ్ meeshoలో ఫోర్ సెవెంటీ త్రీ రూపీస్కి తీసుకుంది.
క్లాత్
క్లాత్ ఏమైనా డిఫరెంట్గా ఉంటుందేమో అనుకున్నాను కానండి, క్వాలిటీ అయితే సేమ్ వచ్చిందండి. కాబట్టి తీసుకునేటప్పుడు ఒకసారి కంపేర్ చేసి తీసు కంపేర్ చేయకుండా నాలా హడావిడిగా నచ్చేసింది కదా అని తీసేసుకుని మనీ అయితే వేస్ట్ చేయకండి.
కొండి.
దీనికి సంబంధించిన లింక్ అనేది నేను కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. మన ఛానల్ టార్గెట్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండి. Please subscribe and support.